తెలుగు ప్రజలందరికీ శ్రీ భ్రమర టౌన్షిప్ వారి ఉగాది శుభాకాంక్షలు.
గత ప్రభుత్వం ఏడు వేల కోట్ల రూపాయలు రైతు బంధు అని చెప్పేసి రైతు బంధు కోసం అలకేట్ చేసి వారి అకౌంట్లో వేస్తూ ఉంటే ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయినాయి. ఆ ఏడు వేల కోట్ల రూపాయలు మిగిలిపోతే మీరు అధికారంలో వచ్చిన వెంటనే ఆ రైతు బంధుకు ఇవ్వాల్సినటువంటి ఏడు వేల రూపాయలు రైతు బంధుకు ఇవ్వకుండా దాన్ని మళ్లించుకున్నటువంటి సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఆ డబ్బులు దేనికోసం ఉపయోగించారు? రైతు రైతులకు ఇవ్వాల్సినటువంటి రైతు బంధు రైతులకు ఇవ్వకుండా ఆ ఏడు వేల కోట్లు దేనికి ఉపయోగించారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. గత ప్రభుత్వం ఏడు వేల కోట్ల రూపాయలు రైతు బంధు అని చెప్పేసి రైతు బంధు కోసం అలకేట్ చేసి వారి అకౌంట్లో వేస్తూ ఉంటే ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయినాయి. ఆ ఏడు వేల కోట్ల రూపాయలు మిగిలిపోతే మీరు అధికారంలో వచ్చిన వెంటనే ఆ రైతు బంధుకు ఇవ్వాల్సినటువంటి ఏడు వేల రూపాయలు రైతు బంధుకు ఇవ్వకుండా దాన్ని మళ్లించుకున్నటువంటి సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఆ డబ్బులు దేనికోసం ఉపయోగించారు? రైతు రైతులకు ఇవ్వాల్సినటువంటి రైతు బంధు రైతులకు ఇవ్వకుండా ఆ ఏడు వేల కోట్లు దేనికి ఉపయోగించారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది.